ఈశ్రమ్ సార్. మా భర్త చనిపోయి ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్. నేను ఏదో ఉపాధి పథకం పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ బతుకుతున్నాను సార్ నేను. కానీ సంవత్సరానికి ఒకరు చొప్పున నన్ను బాధపడుతూ హింసిస్తూ నన్ను చాలా బాధ పెడుతున్నారు సార్ ఎస్సీ కాలనీ. ఏదో ఊళ్ళో గ్రామస్తులు నాయకుల ద్వారాగా నేను ఏదో రోడ్డు మీద చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాను సార్. నేను ఆ కొట్టు పెట్టుకుని అమ్ముకోగా అమ్ముకొని రావటంగా తొమ్మిది పది గంటల్లో నేను ఇంటికి వచ్చాను సార్. వంట చేసుకొని భోంచేసేసరికి పదకొండు పదకొండున్నర అయింది సార్. ఎవరు గార గార హేమంత్ వచ్చి గేట్కి కప్పతాళం వేసేసుకున్నాను సార్. వేసేసుకుంటే ఈ తలుపు లాక్ అయితే నేను మీద గడవ పెట్టలేదు సార్. నేను ఆ గ్యా ఈ తలుపు లాక్ తీసుకొని లోపలికి వచ్చి చాలా బీభత్సంగా మరి చాలా దారుణంగా ప్రవర్తించి నన్ను చాలా ఎంత మోసంగా ప్రవర్తించాడో అంత బీభత్సంగా నన్ను చాలా హింసించి గోడ కేక్ పట్టుకుని గోడకు గుద్దించి నన్ను కొట్టి నీ సంగతి చెప్తాను, ఇంకా నీ పని చెప్తాను, నీకు నీ గురించి నీ చాలా చేసుకున్నాను అలాగనేసి తిట్టుకుంటే వెళ్ళిపోయాడు సార్ నన్ను. నాకు ఈ టైంలో ఎవరు సహాయం చేస్తారు అలాగనేసి వందకి ఫోన్ చేశాను సార్. నేను ఫోన్ చేయగా వారు ఫోన్ రెస్పెక్ట్లో ఉండి ఏ అమ్మాయి ఏం జరిగిందంటే ఇలా సార్ గార హేమంత్ నన్ను పన్నెండు గంటల సమయంలో నన్ను వచ్చి ఒంటి గంట పన్నెండు గంటల లోపు నన్ను వచ్చి ఇలాగ నన్ను చాలా బాధ పెట్టాడు సార్ అలాగనేసి చెప్పగా వారు నా యాక్షన్ నా మీద తీసుకున్నారు సార్. వచ్చారు. తర్వాత మళ్ళీ ఉదయం కూడా వచ్చారు సార్ వారు. మరి గ్రామ నాయకులు కూడా అది తప్పు అలాగనేసి వారు కూడా నాకు సపోర్ట్ చేశారు సార్. మరి ఇందులో ఏ న్యాయం అన్నది ఈ అమ్మాయికి ఇంత అన్యాయం జరిగింది కాబట్టి మేము కూడా ఏం చెప్పలేమనేసి వారు కూడా నా పక్షాన్ని మాట్లాడారని నేను నమ్ముతున్నాను సార్. మరి నాకు ఈ న్యాయం జరగాలని, ఇలాంటి అన్యాయం ఏ ఆడబిడ్డకి కూడా జరగకూడదని నేను కోరుకుంటున్నాను సార్ మనస్ఫూర్తిగా. ఎప్పుడు కూడా నాకు నా ప్రాణానికి కాదే నా కుటుంబానికి కాదు ఎవరికి హానికరం జరగకుండా మీ అందరూ మాకు సహాయం చేయాలని మీ గ్రామ నాయకులకి మీరు తర్వాత మీ ఇంకా ఈ గ్రా ఈ అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొమరవోలు గ్రామం సార్ నాది. మరి ఇలాంటి అన్యాయం ఏ తల్లికి ఏ ఆడదానికి కూడా జరగకుండా మీరు న్యాయం చేయమని నేను కోరుకుంటున్నాను సార్. మరి ఈ తర్వాత నాకు ఇంకా ఏం చేయాలో తోసక రాత్రి నుంచి జ్వరం పట్టుకొని ఆ టైంలో మా అల్లుడికి ఫోన్ చేయగా మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి నన్ను ఆదుకున్నారు సార్. ఈ కాలనీలో ఎవరు కూడా కేకలు పెట్టినా సరే ఎవరు రాలేదు సార్. మరి ఈ తర్వాత రోలుగుంట వెళ్ళి మరి సార్కి ఇలా జరిగిందని అక్కడ మరి యాక్షన్ మీద రిపోర్ట్ ఇచ్చాను సార్ నేను. అప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఇంకా యాక్షన్ మరి ఇప్పుడు నాలుగో ఐదో అవుతుంది సార్, ఇంకా తీసుకోలేదు. మరి నాకు న్యాయం మరొకసారి ఇంకా నన్ను గుర్తించి నేను చాలా కష్టాల్లో ఉన్నాను, మరి ఎలాగో బ్రతుకుతున్నదని నన్ను వెనక ముందు చూడకుండా చాలా హింసించి బాధ పెట్టి నన్ను కొట్టి వెళ్ళిపోయాడండి. మరి మరి నాకు ఏం న్యాయం చేస్తారో అది మీ మీరు చెయ్యాలని కోరుకుంటున్నాను సార్ నేను.
శుభ, ఒకసారి చెప్పు, నువ్వు జనసేన ఒకసారి శివకి శివ చెప్పు, గట్టిగా మాట్లాడు, అలా మాట్లాడు. అనకాపల్లి జిల్లా చెప్పు.
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొమరవోలు గ్రామంలోని మా అత్త చిన్న కిరాణా కొట్టు దుకాణం పెట్టుకొని జీవనం సాగిస్తున్నారండి.
గట్టిగా.
అయితే ఈ రాత్రి తొమ్మిది పది గంటల ప్రాంతంలో కొట్టు మూసుకొని వచ్చి భోజనం చేసి పడుకున్నారు. రాత్రి సుమారుగా పన్నెండున్నర సమయంలో కొమరవోలు గ్రామానికి చెందిన కుర్రోడు గారా హేమంత్ అనే కుర్రోడు వచ్చి పడుకున్నదే ఇంట్లోకి గోడ తాళం వేసున్న గేట్ నుంచి గోడ దూకి వచ్చి తలుపు బలవంతంగా తీసుకుని లోపలికి వచ్చి లైట్ వేసి చొప్పున మొత్తం మా అత్తగారు ఎక్కడున్నారని చెక్ చేసి చూసి ఆవిడ మీద మానభంగం చేయడానికి చాలా కిరాతకంగా ప్రవర్తించాడని నాకు మా అత్తగారు చెప్పారు.
చేప.
ఆ క్రమంగా నేను వచ్చి చూస్తే మొత్తం అంతా కూడా మా అత్తగారి మీద చేతి మీద గాయాలు అయి ఉన్నాయి. ఇది చూసుకొని మేము స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేసాము మేము మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నం. దీని మీద తగు చర్యలు ఎస్ఐ గారు మా అత్తగారిని తీసుకొని మా అత్తగారికి న్యాయం చేస్తారని, అయ్యో నానాజీ గారు అని పెద్దలు సహకారంతో మా అత్తగారికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
నువ్వు అసలు ఏ పది ఏంటి నీ- నీ క్యారెక్టర్ చెప్పు.
నేను జనసేన పార్టీ రోలుగుంట మండలమే ఎంకేపట్నం గ్రామ, మన చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం గ్రామ పార్టీ లీడర్ నేను నేను ఎంకేపట్నం నాది.
చోడ చోడవరం చోడవరం నియోజకవర్గం సీనియర్ నాయకుడు.
నేను మొదటి నుంచి కూడా జనసేన పార్టీలోనే పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా పార్టీ కోసం కష్టపడి జీవించి పనిచేస్తున్నాను సార్ నేను.
ఇంకా ఆఫ్ చేయను.